Audio Jungle.
Nirmal జిల్లా PSSM ఆధ్వర్యంలో మామడ మండలం పొన్కల్ కొట్టికల్ జెడ్పీహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలో ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. బోధన్ సాయిలు మాస్టర్ ఆధ్వర్యంలో శ్వాస మీద ధ్యాస కార్యక్రమం నిర్వహించారు. విద్యార్థులకు ధ్యానం ఎలా చేయాలో చూపించారు. అద్భుతమైన ధ్యాన సందేశం చేశారు. ప్రతి ఒక్కరూ ఎంత వయస్సు ఉంటే అన్ని నిమిషాలు ధ్యానం చేయాలని అన్నారు. శాకాహార భోజనం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు అరవింద్, PSSM Nirmal జిల్లా సహాయ కార్యదర్శి రాజేశ్వర్, గంగాధర్, అశోక్, ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరూ కలిసి సామూహికంగా శ్వాస మీద ధ్యాస అంటూ ధ్యానం చేశారు.
ఓకే, అందరు ఆపండి. ఒకసారి గట్టిగా రఫ్ చేయండి, గట్టిగా రఫ్ చేయండి. వేడి రావాలా, పొగలేదు తగ్గలేదు అనద్దు. అందరు టిఫిన్ చేసి అన్నం తినేచ్చారు కదా, వేడేస్తున్నదా మేడం? నువ్వు రాస్తలేవు జర ఏమనుకోకు, రాకు రాకు. మళ్ళా మళ్ళా మేడమే ఆ సార్ చెప్పింది అబద్ధం అనుకుంటారు అందరూ. ఆ సారు రాకు, ఆ సార్ పాత సార్. వేడేస్తున్నదా, పొగలేస్తున్నాయా? ఇంకోసారి గట్టిగా చేతులు దూరం పెట్టండి, టచ్ కాకుండా దగ్గర పెట్టండి. ఒకటే ఇంచు సందు ఉండాలి, ఒకటే ఇంచు. వేడి స్పర్శ కనబడుతుందా? నిజంగా చెప్తుర్రా? మీరే చేసిరు నిజమా? క్లాప్స్ కొట్టి రప్పు చేసి ఒక్క నిమిషం ఇట్లా కళ్ళ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు కాదు, ఒకసారి క్లాప్స్ కొట్టి రఫ్ చేసి ఒక్క నిమిషం పెట్టుకున్నాం అనుకో, నిమిషం కాగానే మళ్ళీ చేతులు విడదీసి మళ్ళీ క్లాప్స్ కొట్టి రఫ్ చేసి ఇలా పెట్టుకున్న చాలు, మన తలనొప్పి తగ్గిపోతుంది. ఇట్లా 11 సార్లు చేయాలి. ఎన్నిసార్లు? 11 సార్లు అంటే 11 నిమిషాలు అయితే కదా. నిమిషం కాగానే రఫ్ చేయాలా, ఇలా పెట్టుకోవాలి. దూరం దగ్గర అనద్దు, ఎనర్జీ వెళ్ళిపోతుంది. మీకు తెలవడం కోసం అలా చూపించిన. నిజ అర్థమైందా మీకు? గోలి మిగిలిపోయా, షాయి మిగిలిపోతుంది, జెండు పంపు మిగిలిపోతుంది. ఎవరి మాట గుడ్డిగా నమ్మద్దు, నా మాట కూడా అసలే నమ్మద్దు. ప్రాక్టికల్ చెయ్యండి, మీకు రిజల్ట్ వచ్చినప్పుడు పక్క వాళ్ళకు చెప్పండి. మీకు రిజల్ట్ రాంది ఇంటికి పోయి ఇట్లా రాకే నాన్న రాకే అంటే మీకు తెలుసుకోండి ఫస్ట్. మీరు ఇది కరెక్ట్ చేసినట్టు కొడతలేదు, ఇంకొకటి చూపిస్తా. చేతులు ఇలా తప్పు కాదు, పేదవాడికి సావడం తప్పు. పుణ్యం చేయకపోయినా సరే పాపం అనేది చేయకుంటుంటే పుణ్యం చేసుకున్నట్టు. అన్నం మూత పారబోయకుంటే పుణ్యం చేసుకున్న వాళ్ళం కామా? పారబోసిన పందులు తింటాయి. వచ్చే జన్మల మన పందై మోరె ఊచి ఊచి మనన్నం మనమే తింటాం. అన్నం పారబోయకూడదు. గుడికాడైనా బడికాడైనా అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం అన్నమే కదా, అర్థమవుతుందా? ఎందుకు అంటే నువ్వు తెలక చేసినావు అన్నావు కదా అని దేవుడు వచ్చాయి మాపైపోతాయి బిడ్డ, ఇప్పటి నుంచి చేస్తే పాత కర్మలు అంటుకుంటాయి అన్నాడట. మనం తెలక పారబోసినాం, అది తప్పు కాదట. ఈ రోజు నుంచి పారబోస్తే తప్పు. అర్థమవుతుందా నా భాష?
నా పిల్లలు మా మాట వింటారని మేము నమ్ముతున్నాం. ఓకే సార్? సరే, ఇంకొక మాట, అనుకున్న గోలు చేరే వరకు మనం ఫోన్ చూడొద్దు. ఫోన్ల ద్వారా 80% శక్తి మొత్తం డౌన్ అవుతుంది మనకు. ప్రేయర్ టైంలో క్లాస్ చెప్తాను నేను. సార్, పిల్లలు ఎండకు పడిపోతుంది సార్, 10 నిమిషాలు ఎండకు తట్టుకోకుంటే 100 ఏళ్ళు ఓళ్ళని పోషిస్తాం మనం. ఫోన్ వాడడం ద్వారా, టీవీలు చూడడం ద్వారా ఎనర్జీ మొత్తం లాక్కుంటుంది. అర్థమవుతుందా? 6 గంటలకల్లా చాకు పట్టి ఇట్లా పొడుసుంటే సీరియల్ ఆపేసాడు. పొడడు, రేపు పొడుస్తాడు. రేపటిదాకా మనం ఏం చేస్తాం? ఆడు ఎప్పుడు పొడుస్తాడో, ఇది ఎప్పుడు వస్తాడో, వాడు ఎప్పుడు పొడుస్తాడో, ఇది ఎప్పుడు వస్తాడో. ఆడు సావడం తెలుసు, చంపడం తెలుసు, ఒక నటన అని తెలుసా లేదా? నటన కోసం 24 గంటల సమయాన్ని వృధా చేస్తే ప్రశాంతంగా ఉంటామా? హోంవర్క్ రాయంగా కరెంట్ పోయిందనుకో, ఏం చేస్తాం? దీపాలు పెట్టుకొని ఆడ చేస్తారు, మొక్కలు కాలు చాపి అంటారు రానే. అదే సీరియల్ చూడంగా కరెంట్ పోతే అది ఇంట్లో మనవాడు ఇంట్లో తిరగలేదు మన మీద, మనకు నమ్మకం లేదు. అందుకే చెప్పాను, భగవంతుడు మనకు ఒక అండ, మనపై పల సమస్యల బండ, చేసుకోరా మనసు తాటికుండ, ప్రజల్లో ఉంటాం బంగారు కొండ. నవ్వడం ద్వారా 2,72,000 నాడులు క్యూర్ అవుతాయి. నవ్వేదానికి కూడా డబ్బులు ఖర్చు పెట్టుకున్నట్టే. కడుపు నిండా నవ్వరు, యోగలా డబ్బులు ఇచ్చి నేర్పించుకొని నవ్వుతారు. వీళ్ళు నవ్వమంటే నోరు మూసుకొని నవ్వుతారు. కొంతమంది నెత్తి గుద్దుకుంటా నవ్వుతారు, కొంతమంది ముంగట ఉన్న గుద్దుతారు, చూడే సుజాత అయిపోతుంది అంటారు. యోగం అంటది, నవ్వని వాడు రోగి, నవ్వేవాడు భోగి, నవ్వించేవాడు యోగి. మూడు సార్లు చెప్పండి, విశ్వంలో కనెక్ట్ అవుతుంది. పొద్దున్న లేవగానే మనం ముఖం చిరునవ్వు. ఎవరు మాట్లాడినా? ఇంకోసారి ఎవరితోటి మాట్లాడినా ఇది విశ్వంలో కనెక్ట్ అయిపోతుంది. ఇప్పుడు రాత్రి పడుకునేటప్పుడు ఎవరితోటైనా గొడవ పెట్టుకున్నాం అనుకో, పొద్దున్న లేవగానే ఏం గుర్తుకొస్తుంది? ఆ గొడవనే గుర్తుకొస్తుంది. నేనేమన్నా అది చది సిగబెట్టిన పెన్ను గుర్తుకున్నది అంటారు. లేస్తే లేస్తే ఎందుకు గుర్తుకొచ్చిందంటే అన్నిసార్లు అబ్జర్వ్ చేసినావు కాబట్టి గుర్తుకొచ్చింది. పొద్దున ఒక్క క్షణం నవ్వుతే ఆ రోజు మొత్తం బాగుంటుంది అన్నట్టు. అందుకే పాండురంగ శాస్త్రి దాదాజీ అంటాడు, కరగ్రే వసతే లక్ష్మి, కరమూలే సరస్వతి. మన లోపల దేవుడు ఉంటేనే కదా మనం మాట్లాడుతున్నాం. మన లోపల ఉన్న దేవుడు బయటికి వెళ్ళిపోతే తెల్లారితే బాజం అవుతుంది. నేను ఆ దేవుని చూడాలి, ఈ దేవుని చూడాలనుకున్నారు, కానీ ఎప్పుడన్నా నన్ను నేను చూసుకోవాలని కళ్ళు మూసుకున్నారా? కళ్ళు మూసుకోము. కళ్ళు మూసుకుంటే ఆరోగ్యంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం, సంతోషంగా ఉంటాం, నిర్మలంగా ఉంటాం, నిశ్చలంగా ఉంటాం, శూన్యంగా ఉంటాం. దాన్నే ధ్యానము అంటాం. మనం మార్చుకోవాల్సిన ఏంటి? సరేనా? టీచరా, డాక్టరా, లాయరా, ఇంజనీరింగా, కలెక్టరా, 108 సార్లు రాసుకొని పొద్దున లేచి మీ వయసు ఎంత ఉంటే అన్ని నిమిషాలు మెడిటేషన్ చేసి ఆ పేపర్ చదవండి. ఏమని రాసి టీచర్ అనుకో, నేను టీచర్ అయినా, టీచర్ అయినా, అయినా అని రాసుకోండి. లేదు కలెక్టర్ అయినా, కలెక్టర్ అయినా అని రాయండి. 41 రోజు చేసిన తర్వాత పేపర్ దాచిపెట్టుకోండి, ఓర పెట్టుకోండి. ఏదో ఒక రోజు మీ స్టడీ పూర్తి అయిన తర్వాత మీరు అనుకున్న జాబ్ రాలేదనుకో, సార్ తప్పు చెప్పిండని గల్లబట్టి అడిగే దమ్ము మీకున్నది. 19,000 ప్రోగ్రాం చేశాను. ఇప్పటి వరకు ఎంతమందికి ఎస్ఐ జాబులు, టీచర్ జాబులు, కానిస్టేబుల్ నా 30 ఏళ్ళ అనుభవంతో కొన్ని లక్షల మందికి వచ్చినాయి. మీకు రా గోల్ మీద ధ్యాస పెడితే గోల్ చేరుకుంటే, మార్కుల మీద ధ్యాస పెడితే మార్కులు వస్తాయి. అమ్మ నాన్న కాళ్ళు మొక్త కాబట్టి ఈ ఎనర్జీ తోటి ఉన్నా నేను. పొద్దున లేచి అమ్మ నాన్న కాళ్ళు ఎవరైతే మొక్కుతారో వాళ్ళకు ఆస్తులు ఉన్న ఆస్తులు లేక పెద్ద కలలు కంటారు. మా వాళ్ళు గొప్ప వాళ్ళు కావాలా, గొప్ప జాబులు కావాలా, కలలు కంటారా కనరా? వాళ్ళ కలలు నెరవేరాలంటే వాళ్ళ మాట వినండి, వాళ్ళ మాట దాటకండి. అర్థమవుతుందా నా భాష? ఒకవేళ వినకపోయినా ఏమైతే చెప్పానా? చెప్పానా దా? ఏమైతే చెప్పానా? ఈ రోజు లేకున్నా రేపు ఎవడన్నా అమ్మ నాన్న ఏడిపిస్తున్నారనుకో, ఏడిపించే పిల్లలు మనకు పుడతారు. వడ్లేస్తే వడ్లు వస్తాయి, మక్కలేస్తే మక్కలు వస్తాయి, మామిడి చెట్టు పెడితే మామిడి చెట్టు వస్తుంది, యాప చెట్టు పెడితే యాప చెట్టు వస్తుంది, యాప చెట్టు పెడితే మామిడి చెట్టు వస్తుందా? సృష్టికి ఏది ఇస్తే అది 100 రేట్లు వస్తుంది. ఎవరైతే అమ్మ నాన్నకు బాధ పెడుతున్నారో తెలుసుకోండి. ఓహో, రేపు ఆ పరిస్థితులు ఎదుర్కోవద్దంటే ఇప్పుడే ప్రేమతో మాట్లాడు, ఆలోచించి మాట్లాడు, అర్థం చేసుకొని మాట్లాడు, మనసిప్పి మాట్లాడు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడు, పూర్తి విన్న తర్వాత మాట్లాడు, మనసు నొప్పించకుండా మాట్లాడు, మరి తక్కువ మాట్లాడు, అప్పుడు శక్తితో నిండి ఉంటాం. అర్థమైందా? సరే, మీకేమి చెప్పినప్పుడు మీరు 41 రోజు తర్వాత ఏదో ఒక రోజు మీరు అనుకున్న జాబ్ రాకుంటే ఏమన్నా కాలు పట్టి అడగండి అన్న. మీకు ఎవడన్నా గ్యారంటీ ఇస్తాడా? ఇస్తాడా? నా 30 ఏళ్ళ అనుభవంతో ఇప్పటి వరకు కొన్ని లక్షల మంది గ్యారంటీ ఇచ్చుకుంటూ వచ్చిన వాళ్ళందరికీ లాభాలు వచ్చినాయి. నా క్లాసు యాక్టర్ బాబు మోహన్ 3 సార్లు విన్నాడు, మంచు లక్ష్మి మోహన్ బాబు కూతురు 2 సార్లు విన్నాడు, జగపతి బాబు ఒకసారి, రోజా.
నిజంగా ధ్యానం చేస్తే చాలా
తగ్గకుంటే కాలం పట్టాడు. 41 రోజులు నేను చెప్పినట్టు మెడిటేషన్ చేసి అలా వయసు అన్ని నిమిషాలు చేసి, సార్ తగ్గిపోయింది మళ్ళీ ఒకసారి రండి అని మళ్ళీ టైం ఇస్తే మళ్ళీ నాకు 3 నెలల దాకా టైం దొరకదు. 3 నెలల ముందు బుకింగ్ చేసుకొని హైదరాబాద్లో అంబర్పేట 1400 మంది
హైదరాబాద్ అంబర్పేట్ పోలీస్ శిక్షణ కళాశాలలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు.
గటొక్క ఫోటో దిగుతా, పిల్లల ముఖాలు రావాలా, మళ్ళీ వాళ్ళ పన్ను కూడా రావాలా, గిడ ఉంటా నేను.
ధ్యానం మాత్రం ఖచ్చితంగా. ఇక్కడ మన సాయిల్ గారి ప్రసంగంలో మనం ఆద్యంతం గమనించింది ఏంటంటే ప్రాసలతో తన యొక్క ప్రసంగాన్ని
బ్యాగులు పట్టుకుని పక్కకు పోయింది. అడు మన మొక్కనే రాసిండు, సోయలే లేడు, ఏం చేస్తాం, పక్కకు జరుగుదాం, పక్కకు జరుగుదాం, ఇంకా మన మొక్కనే రాసిండు. రోడంతా దిగినాం, పొదలల్లో దిగినాం. ఆ పొదలల్లో ఉండగా కూడా బైకు తెచ్చి చక్కగా తెచ్చి, బైకు చక్కగా తెచ్చి ఈ స్పీడ్లో, ఈ స్పీడ్లో చక్కగా తెచ్చి మనకే గుద్దుడా.
ఈ కాలు ఇరగొట్టిండు, మంచిగా ఇరగొడితే ఎవరైనా కొబ్బరికాయ కొడతామా, తిట్టుకుంటామా? కొబ్బరికాయ కొడతామా? ఎప్పటి వరకు తిట్టుకుంటాం? డాక్టర్ దగ్గరికి పోయినాక ఇంత ఉసిగా కడతాడు, 41 రోజు కాలు ఇట్లా నుంచి చక్కగా అంకర తిరుగుతా చక్కగా అంటారు. వచ్చిన చుట్టాలందరూ దావకాన్ని నడుచుకుంటారు. చుట్టాలు బలగం బగ్గున్నది, అందరిని తోలేస్తారా? ఒక్కోళ్ళే పోవాలా, ఇద్దరే పోవాలా, లైన్గా పోవాలా అంటారు. ఇక ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు పోతారు. ఆ పేషెంట్కి ఏమైనా పని ఉంటుందా? వాళ్ళకు కూడా తెలిసి యాక్సిడెంట్ అయిందని గట్టెట్లా ఆయకోడు వాడే కనబడతాడు, దేవుడు కనబడాడు. అర్థమైందా? కాలో చేతో ఇరుగుతేనే గిన్నిసార్లు తిట్టుకుంటాం. పో 41 రోజు అయింది, తగ్గిపోయింది. తగ్గిపోయినాక దాన్ని మర్చిపోతారా? మరరు ఇట్లా కుంటుకుంటా నడుస్తుంది. అవ ఏమైంది సార్ కుంటుకుంటున్నారు, నీకు ఇంకా లేదా అరి మొదలారని మరి పైకి కథ మొత్తం ముడుగు పోకుండా చెప్తారు, పుట్టించి చెప్తారన్న. కాలో చేత ఇరుగు కొడితే గిన్నిసార్లు తిట్టుకుంటాం. దాన్ని కోసి బాడీ ఉల్టా పల్టా చేసి కోసిన అరగంట సేపటికి ఆ ముద్ద కదులుతా చూడు, దాని కలకల ఉసురు, దానికి మనకు రోగాలు వస్తాయి. అందుకే తినద్దు అంటాం. భక్తి మీద ఉండాల ఇష్టం, మాంసం తింటే నష్టం, మార్చుకోవాలి మన సిస్టమ్, మార్చుకోకుంటే నష్టం, భగవంతుడు తీరుస్తా మన కష్టం. చేసింది ధ్యానమే. పితామహ బ్రహ్మర్షి సుభాష్ పత్రి చేసింది ధ్యానమే. బెంగుళూరు రవిశంకర్ మహారాజ్ చేసింది ధ్యానమే. తాడువాయి శబరమాత చేసింది ధ్యానం. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. సహజంగా జరిగే శ్వాసని గమనిస్తే మనకు ఆలోచనలు వస్తాయి. కొంతమందికి 3 రోజులు వచ్చి ఆలోచనలు ఆగిపోతాయి, కొంతమందికి 7 రోజులు వచ్చి ఆలోచనలు ఆగిపోతాయి, కొంతమంది 11 రోజులు వస్తాయి. ఎంత గొప్పదో ధ్యానం. సర్వరోగ నివారిణి, సకల భోగకారిణి, సత్య జ్ఞాన ప్రసాదిని. ఎంత గొప్పదో ధ్యానం. మనల్ని మనం ప్రేమించుకోవాలి, మన శరీరాన్ని ప్రేమించాలి. మనల్ని మనం ప్రేమించుకున్నప్పుడు మన శరీరం మనకు సహకరించగలదు. ఎన్ని రోగాలున్నా వెళ్ళిపోతాయి మనల్ని మనం ప్రేమిస్తే. నా శరీరాన్ని నేను ప్రేమిస్తున్నా, నా కాళ్ళను నేను ప్రేమిస్తున్నా.
ఇది మానవ జాతికి వరము. ఈ భువనంపై ఓ బుద్ధుడు, తన పేరే సిద్ధార్థుడు.
సర్వరోగ నివారిణి, సకల ఋషులు, మునులు, సంతులు, యోగులు వాళ్ళంతా ధ్యానం చేసి గొప్ప గొప్ప వాళ్ళు అయ్యారు. ఆ ధ్యానమే మన దగ్గర ఉంది. ఎప్పుడైనా చేయవచ్చు. నేను కాళ్ళు కడుక్కుని, చేతులు కడుక్కుని, స్నానం చేయలే, జపం చేయలే, అవసరం లేదు. స్నానం అన్న దేహానికి, ధ్యానం అన్నది మన ఆత్మకి.
వాడిపోయిన పుష్పం కనకుండ పెంచే చిత్రం.
గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి. తన ముఖము చంద్రవంక, తన మనసు పాల.
జీరో. నెమ్మదిగా చేతులు కళ్ళ మీద పెట్టుకోండి. కళ్ళు తెరుస్తూ ఒక చిరునవ్వుతో మీ అరిచేతులను చూడండి. చేసిన ధ్యానానికి విశ్వానికి ఒకసారి గట్టి క్లాప్. పుడమి, వాయు, అగ్ని, జలము, ఆకాశం. చేతులు పైకెత్తి గట్టి క్లాప్. పుడమి, వాయు, అగ్ని, జలము, ఆకాశం మన మొక్కే దేవుళ్ళకు, మనకు, మన ఆత్మలకు, పూర్ణాత్మలకు, పరమాత్మలకు, యోగులకు, ఇక్కడ ఉన్న ఎలా
సాయి గారికి, వారిని ఇక్కడికి తీసుకురావడానికి సహకరించినటువంటి అశోక్ గారికి, గంగాధర్ గారికి మన పాఠశాల తరఫున గట్టిగా ఒకసారి చప్పట్లతో అభినందిద్దాం. మరి ఈ సందర్భంగా ఒక చిరు సన్మానాన్ని పెద్ద మనసుతో.
ఆనందం ఏ విధంగా పొందొచ్చు అనేటువంటి విషయాన్ని ఉదాహరణలతో.
భాష మీరు ఏమన్నా అనుకోండి, పెద్దోళ్ళు సారు కూడా, ఎందుకంటే ఆరోగ్యంగా ఉండాలి, ఎక్కువ రోజులు బ్రతకాలి. తుమ్మితేనే గోళీ వేసుకుంటారు, దగ్గుతేనే గోళీ వేసుకుంటారు. మరి 30 ఏళ్ళ నుంచి గోళీ లేకుండా బ్రతుకుతున్నాము. అది తినకుంటే ఏమైనా తెలుస్తుంది? మూగజీవులు కదా. ఏమని తిట్టుకుంటే తెలుసా? నా చదువుకున్నని భాషలో, పల్లెటూరు భాషలో చెప్తా. ఓ మూర్ఖుడా, మేము మీలాగా భూమి మీద బతకడానికి వచ్చి ఎన్నెన్నో ఆశలు పెట్టుకొని వస్తే మమ్మల్ని బతకనియ్యరా, మమ్మల్ని జీవించనియ్యరా, మమ్మల్ని మా పిల్లల్ని కోసుకొని చంపుకుంటారా? మీ కాలో చేతో నరుక్కోండి, మా బాధ అర్థమైతే మీ పిల్లల్ని చంపుకోండి, కోసుకోండి అని ఆ మూగజీవులు తిట్టుకుంటాయి. ఇంకేమంటే తిట్టుకుంటాయి గుర్తా? మా ఉసురేదు కానీ, మా పిల్లలు ఉసురేదు కానీ, నీ కాలు ఇరిగిపోని, చేతులు ఇరిగిపోని, యాక్సిడెంట్ కానంటే మనం చిన్నప్పుడు ఏమైతే చెప్పుకొని తింటే దానికి నెత్తి నొప్పి ఉంటే నీకు నెత్తి నొప్పి వస్తుంది, దానికి మొక్కల్లో నొప్పి ఉంటే నీకు మొక్కల్లో నొప్పి వస్తుంది, దానికి పిక్కలు నొప్పి ఉంటే నీకు పిక్కలు నొప్పి వస్తుంది. ఇక మొక్కలు నొప్పి రంగా అంటారు. ఏమంటారు? ఏవో సురుకు సురుకు అంటున్నాయే, ఏవో నగరాకు వచ్చిందే. డాక్టర్ దగ్గరికి పోతారు, కుంటుకుంటే పోతారు. సారు ఇవ్వో నడవరాక అని సార్ ఏం చేస్తారు? డాక్టరు గోళీలు రాస్తాడు. పొద్దుగల 3, మధ్యాహ్నం 3, రాత్రికి 3, 9 గోళీలు మింగినాక రోగాలు రాకుంటే ఏమొస్తాయి? ఉన్న రోగాలు పోతే కొత్త కొత్త వస్తాయి. డాక్టర్లు కూడా రోగాలు తెలక ఏదో ఒక పుణ్యమో అంటారు, లేకుంటే అది అటాక్ అని చెప్పేస్తుండ్రు. అవి రోడ్డు అర్థమైంది? అన్ని రోగాలు నేను చెప్పేది చక్కనే. మన తాతల ఇంటి దగ్గర చూడండి, బస్తాలు ఉంటాయి గోళీలు. వాళ్ళకు కూడా ఏ గోళీ వేసుకున్నో తెలియక అన్ని వేసుకొని వాళ్ళు అదే వీక్తున్నారు. ఇప్పుడు ఎట్లా అంటుకుంటుంది రోగం అంటే చెప్తా. ఎవడో కళ్ళు తాగిడో మందు తాగి మా పెద్ద సార్ ఏమనుకో, కుడి చేతి వైపున దృష్టి పెట్టండి, కుడి చేతి బరువుగా అనిపిస్తుంది. నా చేతిలో మైకున్నదని ఒక చేతి చాపిన కుడి చేతి బరువుగా అనిపిస్తుందా? నిజంగా చెప్తుర్రా? మీరే చేస్తుర్రు నిజమా? ఇప్పుడు అదే దృష్టి ఎడమ చేతి వైపు ఏంటి, ఎడమ చేతి బరువు అనిపిస్తుంది. అనిపించిందా? ఓకే, దించండి. ఒకవేళ అనిపించలేదనుకో, అనిపించకుంటే మళ్ళీ ఆడ చేస్తారు. ఇంటికి పోయినాక రూమ్లోకి పోయి ఇట్లా చాపుంది. మీ మమ్మీ అంటది, ఎందుకు చాపుతున్నావు అంటే, సార్ చాపుతున్నాడే చాపే నువ్వు కూడా నువ్వు. సరే, కుడి చేతు అన్నప్పుడు కుడి చేతు బరువు అనిపించింది, ఎడమ చేతు అన్నప్పుడు ఎడమ చేతు బరువు అనిపించింది. కుడి చేతు అన్నప్పుడు ఎడమ చేతు లేదా, ఎడమ చేతు అన్నప్పుడు కుడి చేతు లేదా, రెండు ఉన్నాయి కదా. మరి అలా ఎందుకు అనిపించింది తెలుసా? యద్భావం తద్భవతి. మన ఆలోచనలు ఎట్లుంటే జీవితం అట్లుంటది. ఏం ఆలోచిస్తున్నావు, ఎందుకు ఆలోచిస్తున్నావు, ఎలా ఆలోచిస్తున్నావు, మన మీద మనకు ధ్యాస, మన మీద మనకు ఎరక, మన మీద మనకు నమ్మకం ఉంటే గొప్ప గొప్ప విజయాలు సాధిస్తాం. అందుకే ధ్యానం మనకు ఒక అండ, మనపై పడ సమస్యల బండ, చేసుకోవాలి మనసు కాలికుండ, ప్రజల్లో ఉంటాం బంగారు కొండ. ధ్యానం చేస్తే ఉన్నది మంట, నిత్యం చేయాలి ఒక గంట, విశ్వశక్తి ఉంటుంది మన వెంట, పోటింది మనలోన పెంట, బ్రతుకుతాం నూరేళ్ల పంట. ఎప్పుడు కూడా ఎవరితోటి.